ఒకరోజు సాతాను ఇశ్రాయేలీయులకు వ్యతిరేకంగా నిలబడి వారిని లెక్కించడానికి దావీదును ప్రేరేపించాడు. అప్పటివరకు దావీదు దేవుని మీద ఆధారపడి యుద్ధాలు గెలిచాడు. కాని ఇప్పుడు తన సైన్యం ఎంత గొప్పదో తెలుసుకోవాలన్న ఆశ, గర్వం అతనిలో కలిగింది. వెంటనే దావీదు తన సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి, నువ్వు వెళ్ళి బెయేర్షెబా నుండి దాను వరకు ఉన్న ఇశ్రాయేలీయులందర్నీ లెక్కించి ఆ సంఖ్యను నాకు చెప్పు అని ఆజ్ఞాపించాడు. యోవాబుకు ఇది నచ్చలేదు. ఆయన దావీదుతో, రాజా, దేవుడు ప్రజలను ఇప్పుడున్నదానికంటే నూరంతలు ఎక్కువ చేయునుగాక. కాని ఎందుకు ఈ పనిచేసి ఇశ్రాయేలు మీదకు శిక్షను తెస్తారు అని హెచ్చరించాడు. కాని రాజు మాటే నెగ్గింది. అయిష్టంగానే యోవాబు బయలుదేరి దేశమంతా తిరిగి లెక్కలు సేకరించాడు. అయితే దేవుని కోపం దీనిమీద ఉందని గ్రహించిన యోవాబు లేవీ మరియు బెన్యామీను గోత్రాలను లెక్కించలేదు. దావీదు చేసిన ఈ పని దేవుని దృష్టికి చెడుగా కనబడింది. దాంతో దేవుడు ఇశ్రాయేలును బాధపెట్టాడు. అప్పుడు దావీదు తన తప్పు తెలుసుకున్నాడు. దేవా, నేను ఈ పనిచేసి ఘోరపాపం చేశాను, నా బుద్ధిహీనతను క్షమించు అని ప్రార్థించాడు. అప్పుడు దేవుడు దావీదు దీర్ఘదర్శి అయిన గాదు అనే ప్రవక్తతో మాట్లాడి దావీదు ముందు మూడు ఎంపికలు ఉంచమన్నాడు. మూడు సంవత్సరాల కరువు రావడం, మూడు నెలలపాటు శత్రువుల చేతిలో ఓడిపోయి నాశనమవడం, మూడు రోజులు దేశంలో దేవుని కత్తి అనగా తెగులు రావడం. గాదు ఈ విషయాలను దావీదుకు చెప్పగా దావీదు బహుగా ఇబ్బందిపడి ఒక గొప్ప మాట అన్నాడు. నేను మనుష్యుల చేతిలో పడను. యెహోవా మహాకరుణా సంపన్నుడు గనక నేను ఆయన చేతిలోనే పడుదునుగాక అన్నాడు. దావీదు కోరుకున్నట్లుగానే దేశంలో తెగులు మొదలైంది. దానివలన ఇశ్రాయేలులో డెబ్భై వేల మంది చనిపోయారు. దేవుడు యెరూషలేమును నాశనం చేయడానికి ఒక దూతను పంపాడు. ఆ దూత యెబూసీయుడైన ఒర్నాను అనే వ్యక్తి యొక్క కళ్ళము అనగా ధాన్యం నూర్చే స్థలం దగ్గర నిలబడి ఉన్నాడు. తన చేతిలో కత్తిని దూసి యెరూషలేము మీద చాపి ఉండగా దేవుడు ఆ నాశనాన్ని చూసి పశ్చాత్తాపపడి, చాలు, నీ చెయ్యి దించు అని ఆ దూతతో చెప్పాడు. అప్పుడు దావీదు కళ్ళెత్తి చూడగా భూమ్యాకాశముల మధ్యన కత్తి దూసి నిలబడిన దేవదూతను చూశాడు. వెంటనే దావీదు పెద్దలు గోనెపట్ట కట్టుకుని సాష్టాంగపడ్డారు. దావీదు దేవునితో, జనులను లెక్కించమని చెప్పింది నేను కాదా? ఆ పాపం చేసింది నేనే. గొర్రెల వంటి ఈ జనులు ఏమి చేశారు? దేవా, నీ చెయ్యి నామీద నా కుటుంబం మీదా ఉంచండి కాని ఈ జనుల మీదకు తెగులు రానివ్వద్దు అని కన్నీటితో వేడుకున్నాడు. అప్పుడు దేవుని దూత గాదు ప్రవక్త ద్వారా దావీదుకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నీవు వెళ్ళి ఆ యెబూసీయుడైన ఒర్నాను కళ్ళము దగ్గర యెహోవాకు ఒక బలిపీఠమును కట్టించు అని. దావీదు ఆ స్థలానికి వెళ్ళాడు. అక్కడ ఒర్నాను గోధుమలను నూర్చుతున్నాడు. దేవదూతను చూసి భయపడి ఒర్నాను అతని నలుగురు కుమారులు దాక్కున్నారు. దావీదు రావడం చూసి ఒర్నాను బయటకు వచ్చి రాజుకు నమస్కరించాడు. దావీదు అతనితో, ఈ తెగులు ప్రజల మీద నుండి తొలగిపోయేలా నేను దేవునికి ఒక బలిపీఠం కట్టాలి. నీ కళ్ళము ఉన్న ఈ స్థలాన్ని నాకు అమ్ము, దానికి తగిన వెల ఇస్తాను అన్నాడు. అందుకు ఒర్నాను, రాజా, ఇది మీరే తీసుకోండి. బలి అర్పించడానికి ఎద్దులను, కట్టెలుగా పనిముట్లను, నైవేద్యానికి గోధుమలను అన్నిటినీ నేను ఉచితంగా ఇస్తాను అని చెప్పాడు. కాని దావీదురాజు ఒక గొప్ప మాట చెప్పాడు. అలా కాదు, నేను దానికి రావలసిన పూర్తి వెల ఇచ్చేదాన్ని కొంటాను. ఉచితమైనది నేను దేవునికి అర్పించను అన్నాడు. దావీదు ఆ స్థలానికి ఆరు వందల తులాల బంగారాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు. అక్కడ దేవునికి బలిపీఠం కట్టి దహనబలులను అర్పించి ప్రార్థించాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి ఆకాశం నుండి అగ్నిని బలిపీఠం మీదకు దింపి తన అంగీకారాన్ని తెలిపాడు. దేవుడు ఆజ్ఞాపించగానే దేవదూత తన కత్తిని ఒరలో పెట్టాడు. తెగులు ఆగిపోయింది. ఆ రోజు నుండి దావీదు దేవుడు తనకు అక్కడ జవాబిచ్చాడని గ్రహించి అక్కడే బలులు అర్పించడం కొనసాగించాడు. ఇదే స్థలంలో తరువాత సొలొమోను దేవుని గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. మోషే అరణ్యంలో చేయించిన యెహోవా నివాసపు గుడారము ను దహనబలిపీఠమును ఆ కాలంలో గిబియోనులోని ఉన్నత స్థలంలో ఉంది. దావీదు యెహోవా దూత పట్టుకొనిన కత్తికి భయపడినవాడై దేవుని యొద్ద విచారించుటకు ఆ స్థలానికి వెళ్లకుండా ఉన్నాడు.
ఒర్నాను కళ్ళము దగ్గర దేవుని అగ్ని దిగి వచ్చినప్పుడు దావీదుకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. అదేంటంటే, దేవుడైన యెహోవా మందిరం కట్టబడాల్సిన స్థలం ఇదే, ఇశ్రాయేలీయులు దహనబలులర్పించాల్సిన పీఠం ఇదే అని నిర్ధారించుకున్నాడు. కాని దావీదు మనసులో ఒక ఆందోళన ఉంది. తన కుమారుడైన సొలొమోను ఇంకా చిన్నవాడు, అనుభవం లేనివాడు, లేతప్రాయముగలవాడు. కాని కట్టబోయే దేవుని ఆలయమేమో లోకమంతటికీ కీర్తి తెచ్చేలా అత్యంత వైభవంగా ఉండాలి. అందుకే దావీదు, నా కుమారుడు చిన్నవాడు కనుక నేను చనిపోకముందే ఆ ఆలయానికి కావలసిన వస్తువులన్నీ నేనే సిద్ధం చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. వెంటనే పని మొదలుపెట్టాడు. రాళ్లు చెక్కడానికి దేశంలోని అన్యజనులను నియమించాడు. తలుపుల మేకులకు, బంధాలకు లెక్కలేనంత ఇనుమును పోగుచేశాడు. ఎంతో రాగిని, లెక్కలేనన్ని దేవదారు మ్రానులను సీదోను, తూరు నుండి తెప్పించి సిద్ధం చేశాడు. సామగ్రి అంతా సిద్ధమయ్యాక దావీదు తన కుమారుడైన సొలొమోనును పిలిచి తన మనసులో ఉన్న అసలు నిజాన్ని బయటపెట్టాడు. దావీదు సొలొమోనుతో ఇలా అన్నాడు: కుమారా, నా దేవుడైన యెహోవాకు ఒక ఆలయం కట్టాలనే కోరిక నా హృదయంలో బలంగా ఉండేది. కాని దేవుడు నాతో ఒక మాట చెప్పాడు. దావీదు, నువ్వు యుద్ధవీరుడివి, నువ్వు ఎంతో రక్తం చిందించావు. నా నామానికి ఆలయం కట్టాల్సింది నువ్వు కాదు, నీకు పుట్టబోయే కుమారుడు కడతాడు. అతడు శాంతియుతమైనవాడు. అతని కాలంలో ఇశ్రాయేలుకు నెమ్మదినిస్తాను. అతడే నా మందిరాన్ని కడతాడు అని దేవుడు చెప్పాడు. ఆ వాగ్దాన కుమారుడివి నీవే అని దావీదు సొలొమోనుకు గుర్తుచేశాడు. దావీదు తన కుమారుడిని దీవిస్తూ ఆలయ నిర్మాణం కోసం తాను ఎంత కష్టపడి సంపాదించాడో వివరించాడు.
కుమారా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఆయన నీకు జ్ఞానమును వివేకమును దయచేయునుగాక. నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని గైకొంటేనే వర్ధిల్లుతావు. ధైర్యంగా ఉండు, భయపడకు. ఇదిగో, నేను చాలా కష్టపడి యెహోవా ఆలయం కోసం ఇవన్నీ కూడబెట్టాను. రెండు లక్షల మణుగుల బంగారమును, పది కోట్ల మణుగుల వెండిని, తూకము వెయ్యలేనంత రాగి మరియు ఇనుమును, ఎంతో కలప మరియు రాళ్లు, అంతేకాదు రాళ్లు కెక్కేవారు, వడ్రంగి పనివారు, రకరకాల నిపుణులు సిద్ధంగా ఉన్నారు. ఇక నువ్వు లేచి పని మొదలుపెట్టు అని దావీదు ఉత్సాహపరిచాడు. చివరగా దావీదు కేవలం సొలొమోనుకే కాకుండా ఇశ్రాయేలు అధికారులందరికీ ఆజ్ఞాపించాడు. చూడండి, దేవుడు మనకు శత్రువుల నుండి నెమ్మదినిచ్చాడు కదా, దేశం మనవశమైంది. కాబట్టి ఇప్పుడు మీరు సోమరిగా ఉండకండి. మీ హృదయాన్ని, మీ ప్రాణాన్ని దేవునివైపు తిప్పండి. నా కుమారుడైన సొలొమోనుకు సహాయం చెయ్యండి. దేవుని నిబంధన మందసాన్ని ఉంచడానికి ఆ గొప్ప పరిశుద్ధాలయాన్ని కట్టండి అని వారిని ఆదేశించాడు.
దావీదు మహారాజు ఇప్పుడు వృద్ధుడయ్యాడు. నిండు వయస్సు వచ్చింది. తన తర్వాత రాజ్యం ఏమవుతుందోనన్న ఆందోళన లేకుండా తన కుమారుడైన సొలొమోనును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాడు. అధికారం బదిలీ అయ్యాక దావీదు తన దృష్టిని పూర్తిగా దేవుని మందిర సేవ మీద పెట్టాడు. ఆలయం కట్టడం ఎంత ముఖ్యమో అందులో సేవ సక్రమంగా జరగడం కూడా అంతే ముఖ్యమని దావీదుకు తెలుసు. అందుకే ఇశ్రాయేలు అధిపతులను, యాజకులను, లేవీయులను అందర్నీ ఒకచోట చేర్చాడు. ముప్పై ఏళ్లు పైబడిన లేవీయులందర్నీ లెక్కించగా వారి సంఖ్య ముప్పై ఎనిమిది వేల మంది తేలారు. ఇంత పెద్ద సమూహాన్ని ఎలా వాడుకోవాలో దావీదు చక్కగా విభజించాడు. ఇరవై నాలుగు వేల మంది కేవలం మందిరపు పనులను పర్యవేక్షించేవారు. ఆరు వేల మంది న్యాయాధిపతులుగా మరియు అధికారులుగా ఉండి ప్రజలకు ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. నాలుగు వేల మంది ద్వారపాలకులుగా ఉండి ఆలయ రక్షణ చూసేవారు. నాలుగు వేల మంది గాయకులుగా ఉండి దావీదు చేయించిన వాయిద్యాలతో దేవుణ్ణి స్తుతించేవారు. ఇదొక రాజ్యం నడిచినంత క్రమశిక్షణతో ఏర్పాటు చేయబడింది. దైవజనుడగు మోషే సంతతివారు లేవీ గోత్రపు వారిలో ఎంచబడ్డారు. లేవీకి ముగ్గురు కుమారులు, గెర్షోను, కెహాతు, మెరారి. దావీదు ఈ మూడు వంశాల వారిని పిలిచి వారి వారి కుటుంబాల ప్రకారం జాబితా తయారు చేయించాడు. మోషే కుమారులైన గెర్షోము, ఎలీయేజరులు కూడా లేవీగోత్రంలోనే లెక్కించబడ్డారు. కాని యాజకత్వం మాత్రం కేవలం అహరోను సంతతికే ప్రత్యేకించబడింది. అహరోను సంతతివారు అతి పరిశుద్ధమైన వస్తువులను ముట్టుకోవాలి, ధూపం వెయ్యాలి. మిగిలిన లేవీయులు వారికి సహాయం చేయాలి. ఇక్కడ దావీదు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. మోషే కాలంలో లేవీయులు ముప్పై ఏళ్లు నిండిన తర్వాతే సేవలో చేరాలి. ఎందుకంటే అప్పుడు దేవుని మందిరం ఒక గుడారం. వారు బరువైన స్తంభాలు, తెరలు మోసుకుంటూ అరణ్యంలో తిరగాలి. దానికి శారీరక బలం, పరిపక్వత అవసరం. కాని దావీదు ఇలా ఆలోచించాడు: ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలుకు నెమ్మదిని ఇచ్చాడు. ఇక మీదట మందిరాన్ని మోసుకుని తిరిగే పనిలేదు. యెరూషలేములోనే శాశ్వత ఆలయం ఉంటుంది. కాబట్టి బరువులు మోసే పని తగ్గింది. కాని ఆలయాన్ని శుభ్రం చేయడం, నిర్వహించడం వంటి పనులు పెరిగాయి. అందుకే దావీదు ఇక నుండి ఇరవై ఏళ్లు నిండిన యువకులు కూడా దేవుని సేవలో చేరవచ్చు అని కొత్త ఆజ్ఞ జారీ చేశాడు. ఇది యువతకు దేవుని సేవలో త్వరగా భాగస్వామ్యం కల్పించింది.
కొత్తగా నియమించబడిన ఈ లేవీయులు ఏం చేయాలో దావీదు స్పష్టమైన ఆజ్ఞ ఇచ్చాడు. అహరోను సంతతి వారైన యాజకులకు సహాయకులుగా ఉండాలి. ఆలయ ఆవరణలను, గదులను శుభ్రంగా ఉంచాలి. నైవేద్యపు రొట్టెలు, పొంగని భక్ష్యాలు తయారు చేయడానికి పిండిని కొలిచి సిద్ధం చేయాలి. ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం దేవుని సన్నిధిలో నిలబడి స్తుతిగీతాలు పాడాలి. విశ్రాంతి దినాల్లో, అమావాస్యల్లో, పండుగల్లో దహనబలులు అర్పించేటప్పుడు క్రమంగా సహాయం చేయాలి.
అహరోనుకు నలుగురు కుమారులు: నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. కాని ఒక విచారకరమైన సంఘటన జరిగింది. పెద్దవారైన నాదాబు, అబీహులు దేవుని సన్నిధిలో ఆజ్ఞలేని అగ్నిని అర్పించి పిల్లలు లేకుండానే తండ్రి కంటే ముందే చనిపోయారు. దీంతో యాజకత్వ బాధ్యత మొత్తం మిగిలిన ఇద్దరు తమ్ముళ్లైన ఎలియాజరును మరియు ఈతామారును మీద పడింది. ఇప్పుడు వారి సంతానమే ఇశ్రాయేలులో యాజకులుగా ఉన్నారు. దావీదు ఈ యాజకులను పనులువారీగా విభజించడానికి తన ప్రధాన యాజకులైన సాదోకును, ఎలియాజరు వంశం మరియు అహీమెలకును, ఈతామారు వంశంను పిలిచాడు. లెక్కించి చూస్తే ఒక సమస్య వచ్చింది. ఎలియాజరు వంశంలో పదహారు మంది ముఖ్య నాయకులు, గృహప్రధానులు ఉన్నారు. ఈతామారు వంశంలో కేవలం ఎనిమిది మందే నాయకులున్నారు. సంఖ్యలో ఇంత తేడా ఉన్నప్పుడు గొడవలు రాకుండా పనులెలా పంచాలి? ఎక్కువ మంది ఉన్నవారు ఎక్కువ పెత్తనం చేస్తారని, తక్కువ ఉన్నవారు బాధపడతారని దావీదు ఆలోచించాడు. దావీదు ఒక తెలివైన మరియు దైవికమైన నిర్ణయం తీసుకున్నాడు. ఎవరి వంతు ఎప్పుడు వస్తుందో మనుషులు నిర్ణయించకూడదు, దేవుడే నిర్ణయించాలి అని చీట్లు వేయమని ఆజ్ఞాపించాడు. రాజు ఎదుట ఒక గంభీరమైన సభ జరిగింది. అక్కడ రాజు దావీదు, ఇద్దరు ప్రధాన యాజకులు మరియు లేవీయుల అధిపతులు కూర్చున్నారు. దేవుని సేవకు సంబంధించిన రికార్డులు రాయడానికి షెనయా అనే రేఖకుడు సిద్ధంగా ఉన్నాడు. వారు చీట్లు వేయడం ప్రారంభించారు. ఒక చీటీ ఎలియాజరు వంశం నుండి తీస్తే మరొకటి ఈతామారు వంశం నుండి తీశారు. అయితే ఎలియాజరు వంశం వారి సంఖ్య ఎక్కువ కాబట్టి వారి పేరు రెండుసార్లు వచ్చేది. ఇలా ఏ పక్షపాతం లేకుండా మొత్తం ఇరవై నాలుగు వంతులు నిర్ణయించబడ్డాయి. మొదటి చీటీ యెహోయారీబుకు, రెండవది యెదయ్యాకు, ఇలా ఇరవై నాలుగు మంది పేర్లు వచ్చాయి. ఈ ఇరవై నాలుగు గుంపులు వారానికి ఒకరు చొప్పున వంతుల వారీగా వచ్చి ఆలయంలో సేవ చేయాలి. పాత గుంపు వెళ్ళిపోతే కొత్త గుంపు లోపలికి వస్తుంది. ఈ పద్ధతి వలన ప్రతి కుటుంబానికి సంవత్సరంలో కనీసం రెండుసార్లు సేవ చేసే అవకాశం దొరుకుతుంది. యాజకుల విభజన పూర్తయ్యాక దావీదు మిగిలిన లేవీయుల అనగా కోహాతు, మెరారీ వంశస్థుల వైపు తిరిగాడు. వారిలో కూడా చాలా కుటుంబాలున్నాయి. దావీదు వారి విషయంలో కూడా అదే సూత్రాన్ని పాటించాడు. వీరిలో తండ్రి గొప్పవాడా, కొడుకు గొప్పవాడా, గురువు పెద్దవాడా, శిష్యుడు పెద్దవాడా అనే భేదం వద్దు, అందరూ దేవుని దృష్టిలో సమానమే అని చెప్పి వారిచేత కూడా చీట్లు వేయించాడు. తండ్రుల ఇండ్ల ప్రకారం అందరికీ సమానంగా బాధ్యతలు పంచబడ్డాయి. పెద్దవారికి ఎలాంటి గౌరవం దక్కిందో చిన్నవారికి కూడా అదే అవకాశం దక్కింది.
సాధారణంగా రాజులు సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేస్తారు.
కాని దావీదు రాజు తన సైన్యాధిపతులతో కలిసి ఒక ప్రత్యేకమైన సైన్యాన్ని ఎంపిక చేశాడు. వారు కత్తులు పట్టుకునేవారు కాదు, సితారలు, స్వరమండలములు, తాళములు పట్టుకునేవారు. వీరి పని కేవలం పాటలు పాడటం మాత్రమే కాదు, వీరు వాద్యాలను వాయిస్తూ ప్రవచించాలి. అంటే సంగీతం ద్వారా దేవుని చిత్తాన్ని బయలుపరచాలి. ఇదొక ఆత్మీయ యుద్ధంలాంటిది. దావీదు ఈ బాధ్యతను ముగ్గురు గొప్ప సంగీత విద్వాంసులకు అప్పగించాడు. ఆసాపు, ఇతను రాజు పక్కనే ఉండి రాజు ఆజ్ఞ ప్రకారం ప్రవచించేవాడు. యెదూతూను, ఇతను సితార వాయిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బాధ్యత తీసుకున్నాడు. హేమాను, ఇతను రాజు యొక్క దీర్ఘదర్శి. దేవుడు ఇతనిని అద్భుతంగా ఆశీర్వదించాడు. అతనికి ఏకంగా పద్నాలుగు మంది కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగారు. దేవుడు అతని కొమ్మును, అనగా బలాన్ని హెచ్చించాడు. ఈ ముగ్గురి ఆధ్వర్యంలో వారి కుమారులు, కుమార్తెలు తండ్రుల శిక్షణలో ఉండి తాళములు, సితారలు వాయిస్తూ దేవుని మందిరంలో సేవ చేయడానికి నిలబడ్డారు. మొత్తం లేవీయులలో నాలుగు వేల మంది సంగీతకారులు ఉన్నప్పటికీ వారిలో నుండి అత్యంత నైపుణ్యం కలిగిన వారిని, సంగీతంలో బాగా ఆరితేరిన వారిని దావీదు వేరుచేశాడు. వారి సంఖ్య రెండు వందల ఎనభై ఎనిమిది. వీరు యెహోవా గీతములను పాడుటలో నేర్పరులు. వీరు మిగిలిన వారికి నేర్పించాలి మరియు నడిపించాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది. ఈ రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో ఎవరు ఎప్పుడు పాడాలి, గురువులు ఎప్పుడు పాడాలి, శిష్యులు ఎప్పుడు పాడాలి అని. దావీదు ఇక్కడ కూడా దేవుని మీద ఆధారపడ్డాడు. చిన్నవాడనక పెద్దవాడనక గురువనక శిష్యుడనక అందరూ సమానమే అని చెప్పి చీట్లు వేయించాడు. దేవుని సన్నిధిలో అందరూ సమానమే, అక్కడ పెద్దా చిన్నా అనే కంటే సమర్పణ ముఖ్యం అని దీని అర్థం. చీట్లు వేయగా యాజకులలాగానే వీరికి కూడా ఇరవై నాలుగు వంతులు వచ్చాయి. ప్రతి వంతులో పన్నెండు మంది నిపుణులుంటారు. పన్నెండు ఇంటూ ఇరవై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది. మొదటి చీటి ఆసాపు వంశస్థుడైన యోసేపుకు వచ్చింది. రెండవది గెదల్యాకు. ఇలా చివరగా ఇరవై నాలుగవ చీటి రమంతియేజెరుకు వచ్చింది. ఇలా ఇరవై నాలుగు జట్లుగా విడిపోయి ప్రతి జట్టూ తమ వంతు వచ్చినప్పుడు దేవుని మందిరంలో అద్భుతమైన సంగీతాన్ని, ఆరాధనను జరిగించేవారు. దావీదుకు తెలుసు, దేవుని మందిరమంటే ఆషామాషీ కాదు. అక్కడ పవిత్రత ఉండాలి, అలాగే అక్కడ దాచిన సంపదకు రక్షణ ఉండాలి. అందుకే కోరహు వంశస్థులను, మెరారీ వంశస్థులను ద్వారపాలకులుగా ఎంపిక చేశాడు. వీరిలో ముఖ్యుడు మెషెలెమ్యా. అతనికి కుమారులు సహోదరులు కలిపి పద్దెనిమిది మంది బలశాలురున్నారు. అయితే ఇక్కడ మనం ఓబేదెదోము గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గతంలో దేవుని మందసం ఇతని ఇంట్లో మూడు నెలలు ఉన్నప్పుడు దేవుడు ఇతనిని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదం ఇక్కడ స్పష్టంగా కనబడుతోంది. దేవుడు అతనికి ఎనిమిది మంది కుమారులను ఇచ్చాడు. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించను గనుక అతని కుమారులు పరాక్రమశాలులై తమ తండ్రి ఇంటివారిని ఏలిరి.
ఓబేదెదోము కుటుంబం నుండే అరవై రెండు మంది సమర్థులైనవారు ద్వారపాలకులుగా ఎంపికయ్యారు. ఎప్పటిలాగే ఏ ద్వారం దగ్గర ఎవరు కాపలా కాయాలి అనే విషయంలో గొడవలు రాకుండా దావీదు చీట్లు వేయించాడు. తూర్పు ద్వారం షెలెమ్యాకు వచ్చింది. ఉత్తర ద్వారం జకర్యాకు వచ్చింది. ఇతడు బుద్ధిమంతుడైన ఆలోచనాకర్త. దక్షిణ ద్వారం ఓబేదెదోముకు వచ్చింది. ఇక్కడే ధాన్యాగారాలు మరియు నిల్వచేసే గదులు ఉన్నాయి. కాబట్టి నమ్మకస్తుడైన ఓబేదెదోముకు దేవుడు ఈ స్థలమిచ్చాడు. పడమటి ద్వారం షుప్పీము హోసాలకు వచ్చింది. ఇక్కడ షల్లెకెతు అనే గుమ్మముంది. ఇది ఎక్కిపోయే రాజమార్గం. వీరందరూ రాత్రింబగళ్లూ కంటికి రెప్పలా దేవుని మందిరాన్ని కాపలా కాసేవారు. మందిరానికి రక్షణ ఉంటే సరిపోదు, లోపల ఉన్న సంపదకు లెక్కలుండాలి. ఆ బాధ్యతను లేవీయులకు అప్పగించారు. దీనిలో రెండు రకాల ఖజానాలున్నాయి. దేవుని మందిరపు ఖజానా, ఇది ఆలయ నిర్వహణకు వాడే డబ్బు. దీనిని అహీయా అనే వ్యక్తి చూసుకునేవాడు. ప్రతిష్ఠిత వస్తువుల ఖజానా, ఇది చాలా ఆసక్తికరమైనది. సమూయేలు ప్రవక్త కాలం నుండి సౌలు రాజు, అబ్నేరు, యోవాబు మరియు దావీదు యుద్ధాల్లో గెలిచినప్పుడు తెచ్చిన దోపుడి సొమ్ము. వీరు యుద్ధంలో గెలిచిన ప్రతిసారీ అందులో కొంత భాగం దేవుని మందిరం కోసం పక్కన పెట్టేవారు. ఆ సంపదంతా ఇప్పుడు షలోమితు అనే అధికారి ఆధీనంలో భద్రపరచబడింది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ నిధులకు బాధ్యుడు షబూయేలు, మోషే కుమారుడైన గెర్షోముకు పుట్టినవాడు. అంటే మోషే మనవడు ఈ ఆర్థిక శాఖకు అధిపతి అన్నమాట. దేవుని సేవ అంటే కేవలం ఆలయం లోపల మాత్రమే కాదు, సమాజంలో కూడా దేవుని ధర్మం జరగాలి. అందుకే దావీదు కొంతమంది లేవీయులను లౌకిక కార్యములు అనగా బయటి వ్యవహారాలు కోసం నియమించాడు. కెనన్యా మరియు అతని కుమారులు, వీరు ఇశ్రాయేలీయులకు లేఖకులుగా మరియు న్యాయాధిపతులుగా ఉన్నారు. హషబ్యా మరియు అతని బంధువులు పదిహేడు వందల మంది. వీరు యోర్దాను నదికి ఇవతల పడమరివైపు ఉన్న ఇశ్రాయేలీయుల మీద అధికారులైనారు. యెహోవా పనులను, రాజు పనులను వీరు చూసుకునేవారు. యెరీయా మరియు అతని బంధువులు రెండు వేల ఏడు వందల మంది. వీరు యోర్దాను నదికి అవతల తూర్పువైపు ఉన్న రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రం వారి మీద అధికారులుగా నియమించబడ్డారు. వీరి పనేంటంటే ప్రజల మధ్య గొడవలు తీర్చడం, పన్నులు వసూలు చేయడం మరియు దేవుని ధర్మశాస్త్రాన్ని సమాజంలో అమలు చేయడం.
దావీదు ఒక తెలివైన ఆలోచన చేశాడు. దేశంలో ఉన్న సైనికులందరూ ఏడాది పొడవునా యుద్ధాలకు సిద్ధంగా ఉంటే వ్యవసాయం ఎవరు చేస్తారు? కుటుంబాలను ఎవరు చూసుకుంటారు? అందుకే దావీదు రొటేషన్ పద్ధతి ని ప్రవేశపెట్టాడు. సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, అందుకే పన్నెండు సైనిక విభాగాలను ఏర్పాటు చేశాడు. ఒక్కో విభాగంలో ఇరవై నాలుగు వేల మంది సైనికులుంటారు. వీరు సంవత్సరంలో కేవలం ఒక నెల మాత్రమే రాజు దగ్గర పనిచేస్తారు. మిగిలిన పదకొండు నెలలు తమ ఇళ్లకు వెళ్లి వ్యవసాయం చేసుకోవచ్చు. దీనివల్ల ఎప్పుడూ రాజు దగ్గర ఇరవై నాలుగు వేల మంది సిద్ధంగా ఉంటారు. అవసరమైతే అందరూ పన్నెండు ఇంటూ ఇరవై నాలుగు వేలు is equal to రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది వస్తారు.
ముఖ్యమైన సైన్యాధిపతులు. ఈ పన్నెండు నెలలకు పన్నెండు మంది గొప్ప వీరులను అధిపతులుగా పెట్టాడు. మొదటి నెల యాషోబాము, ఇతను చాలా పరాక్రమశాలి. రెండవ నెల దోదై, మూడవ నెల బెనాయా, ఇతను సింహాన్ని చంపిన వీరుడు. నాల్గవ నెల అసాహేలు, యోవాబు తమ్ముడు, ఇతను యుద్ధంలో చనిపోయాడు కాబట్టి అతని కుమారుడు జబద్యా ఆ స్థానంలోకి వచ్చాడు. ఇలా పన్నెండు నెలలు దేశానికి రక్షణ కవచంలా ఉండేలా ఏర్పాటు చేశాడు. సైన్యం మాత్రమే కాదు, ఇశ్రాయేలులోని పన్నెండు గోత్రాలకు న్యాయం జరగాలి కదా, అందుకే ప్రతి గోత్రానికి ఒక అధిపతిని నియమించాడు. ఉదాహరణకు యూదా గోత్రానికి దావీదు అన్నాయిన ఎలీహు, లేవీయులకు హషబ్యా. రాజైన దావీదు సొంత గోత్రమైన యూదాకు తన అన్ననే నాయకుడిగా పెట్టడం ద్వారా కుటుంబానికి గౌరవమిచ్చాడు. కాని సమర్థతకే పెద్దపీట వేశాడు. దావీదు సైన్యాన్ని లెక్కించాడు కాని ఇరవై ఏళ్లలోపు వారిని లెక్కించలేదు. ఎందుకంటే గతంలో సాతాను ప్రేరేపణతో జనాభా లెక్కలు తీసి దేవుని కోపానికి గురయ్యాడు. ఆ భయం ఇంకా దావీదులో ఉంది. దేవుడు ఇశ్రాయేలును ఆకాశ నక్షత్రాల వలె విస్తరింపజేస్తాను అని అబ్రహాముకు మాటిచ్చాడు కదా, దాన్ని లెక్కించడానికి ప్రయత్నించకూడదని దావీదు గ్రహించాడు. అందుకే ఆ పాత లెక్కల వివరాలు రాజుగారి గ్రంథములలో అధికారికంగా నమోదు చేయబడలేదు. దావీదు కాలంలో రాజు సంపద అంటే కేవలం బంగారం కాదు, వ్యవసాయం, పశువులు కూడా పెద్ద ఆస్తులే. దావీదు వాటిని చూసుకోవడానికి ప్రత్యేక నిపుణులను నియమించాడు. ఖజానా అధికారి అజ్మావెతు, డబ్బులు బంగారం భద్రపరిచేవాడు. వ్యవసాయ శాఖ పొలములు ఎజ్రీ, పంటలు పండించే పనివారిపై అధికారి. ద్రాక్షా తోటలు షిమి రామతీయుడు, ద్రాక్ష రసం జబ్దీ తయారీ మరియు నిల్వ. ఒలీవా మేడి చెట్లు బైల్హానాను, నూనె నిల్వలు యోవాషు. పశుపోషణ షారోను మైదానంలో పశువుల మందలకు షిత్రై, లోయలలోని పశువులకు షాపాతు, ఒంటలకు ఓబీలు. ఇతను ఇశ్రాయేలీయుడు కాదు, ఇష్మాయేలీయుడు. ఒంటలను మేపడంలో అరబ్బులు నిపుణులు కాబట్టి దావీదు ఇతనిని నియమించాడు. ఇది దావీదు గొప్పతనం. గాడిదలకు యెహ్దెయ్యా, గొర్రెలకు యాజీజు. ఇతను హగ్రీయుడు, అంటే అన్యజనుడు. దావీదు తన ఆస్తులను కాపాడడానికి జాతి మతం చూడలేదు. ఎవరు ఏ పనిలో నిపుణులో వారికే ఆ పని అప్పగించాడు. చివరగా రాజుకు మంచి సలహాలివ్వడానికి ఒక బలమైన జట్టు ఉండేది. యోనాతాను, దావీదు బాబాయి. ఇతను చాలా తెలివైనవాడు మరియు లేఖకుడు. యెహీయేలు, రాజుగారి కుమారులకు చదువు చెప్పే బోధకుడు. అహీతోపెలు, రాజుకు ముఖ్య సలహాదారుడు. ఇతని సలహా దేవుని మాటలా ఉండేదని బైబిల్ చెప్తోంది. హూషయి, ఇతను రాజుకు స్నేహితుడు, కష్టకాలంలో దావీదుకు తోడుగా నిలిచినవాడు. యోవాబు సర్వసైన్యాధ్యక్షుడు.
యెరూషలేము నగరం జనసంద్రమైంది. దావీదు ఇశ్రాయేలులోని ప్రముఖులందర్నీ, గోత్రపు అధిపతులను, సైన్యాధిపతులను, కోశాధికారులను, పరాక్రమశాలురను అందరినీ పిలిపించాడు.
వృద్ధుడైన దావీదురాజు వారి మధ్యలో నిలబడ్డాడు. సాధారణంగా రాజులు కూర్చుని మాట్లాడతారు. కాని దావీదు ఈ విషయం యొక్క ప్రాముఖ్యతను బట్టి ప్రజలమీద గౌరవంతో నిలబడి మాట్లాడటం మొదలుపెట్టాడు. నా సహోదరులారా, నా ప్రజలారా వినండి అని దావీదు మొదలుపెట్టాడు. దేవుని నిబంధన మందసం ఉంచడానికి ఒక విశ్రాంతి మందిరాన్ని కట్టాలనే కోరిక నా హృదయంలో బలంగా ఉండేదు. నేను దానికి సిద్ధపడ్డాను కూడా. కాని దేవుడు నాతో, ఒడ్డు దావీదు, నువ్వు యుద్ధవీరుడివి, నువ్వు రక్తం చిందించావు, నా నామానికి మందిరం కట్టాల్సింది నువ్వు కాదు అని చెప్పాడు. దావీదు ఇంకా ఇలా కొనసాగించాడు. అయితే దేవుడు నన్ను ఇశ్రాయేలు మీద రాజుగా ఎన్నుకున్నాడు. నా తండ్రి యెష్షయి ఇంటివారిలో నుండి, నా సహోదరులందరిలో నుండి నన్ను ఎన్నుకున్నాడు. ఇప్పుడు దేవుడు నాకు అనేకమంది కుమారులను ఇచ్చాడు. కాని వారిలో సొలొమోనును తన సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి దేవుడే స్వయంగా ఎన్నుకున్నాడు. అంతేకాదు, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని దావీదు అందరికీ వినిపించాడు. సొలొమోనే నా మందిరాన్ని కడతాడు, నేను అతనికి తండ్రిగా ఉంటాను, అతడు నాకు కుమారుడిగా ఉంటాడు అని దేవుడు వాగ్దానం చేశాడు. అందరి ముందు మాట్లాడుతూనే దావీదు తన కుమారుడైన సొలొమోను వైపు తిరిగి ఒక తండ్రిగా, ఒక గురువుగా అత్యంత విలువైన సలహా ఇచ్చాడు. నా కుమారా సొలొమోను, నీ తండ్రి దేవుడైన యెహోవాను నువ్వు తెలుసుకో. కేవలం పైపై భక్తి కాదు, పూర్ణ హృదయంతో, ఇష్టపూర్వకమైన మనస్సుతో ఆయనను సేవించు. ఎందుకంటే మనుష్యులు పైరూపాన్ని చూస్తారేమో కాని దేవుడు హృదయాలను పరిశోధిస్తాడు. నువ్వు ఆయనను వెదికితే ఆయన నీకు దొరుకుతాడు. నువ్వు ఆయనను విడిచిపెడితే ఆయన నిన్ను శాశ్వతంగా విడిచిపెడతాడు. జాగ్రత్త సుమా, దేవుడు ఈ పరిశుద్ధ ఆలయాన్ని కట్టడానికి నిన్ను ఎన్నుకున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని పని మొదలుపెట్టు అని హెచ్చరించాడు. ఇప్పుడు దావీదు ఒక అద్భుతమైన పనిచేశాడు. తాను మనసులో ఊహించుకున్న నమూనా కాదు, దేవుని ఆత్మ ద్వారా తనకు కలిగిన నమూనాను సొలొమోనుకు అందించాడు. దావీదు సొలొమోను చేతిలో ఆ నమూనా పెట్టాడు. ఆలయపు మండపం ఎలా ఉండాలి, గదులు, మేడగదులు, లోపలి గదులు ఎలా ఉండాలి, కరుణాపీఠం ఉండే స్థలం ఎలా ఉండాలి, యాజకులు లేవీయులు ఎక్కడ ఉండాలి, ఏ పాత్రకు ఎంత బంగారం వాడాలి, దీపవృక్షాలకు ఎంత బరువు ఉండాలి, వెండి బల్లలకు ఎంత వెండి వాడాలి, ముఖ్యంగా కెరూబులు రక్కలు చాపి మందసాన్ని కప్పే రథము వంటి ఆసనం నమూనాను కూడా ఇచ్చాడు. దావీదు ఒక రహస్యం చెప్పాడు. ఈ నమూనా అంతా యెహోవా హస్తం నా మీదికి వచ్చి నాకు స్పష్టంగా లిఖితపూర్వకంగా తెలియజేసింది. ఇది నా సొంత ఆలోచన కాదు అన్నాడు.
అంత పెద్ద బాధ్యతను, ఆ నమూనాను చూసి సొలొమోను ఎక్కడ భయపడతాడో అని దావీదు మళ్లీ ధైర్యం చెప్పాడు. బలంగా ఉండు, ధైర్యం తెచ్చుకో, భయపడకు, జడియకు. నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఈ మందిరపు పని పూర్తయ్యే వరకు నిన్ను వదిలిపెట్టడు, నిన్ను ఎడబాయడు. ఇదిగో చూడు, యాజకులు సిద్ధంగా ఉన్నారు, పనివారు సిద్ధంగా ఉన్నారు, రాళ్లు చెక్కేవారు, బంగారం పనిచేసేవారు, అధికారులు, ప్రజలు అందరూ నీ మాటకు కట్టుబడి ఉంటారు. ఇక పని మొదలుపెట్టడమే తరువాయి అని దావీదు తన కుమారుని భుజం తట్టి ప్రోత్సహించాడు.
దావీదు నిండు సభలో నిలబడి ఇలా అన్నాడు: నా కుమారుడైన సొలొమోను దేవునిచేత ఎన్నుకోబడినవాడు. కాని అతడు ఇంకా చిన్నవాడు, లేత ప్రాయము గలవాడు. కట్టబోయే కట్టడం చాలా గొప్పది. ఎందుకంటే అది మనిషి కోసం కట్టే భవనం కాదు, దేవుడైన యెహోవా కోసం కట్టే ఆలయం. దావీదు ఇంకా ఇలా చెప్పాడు: నేను నా దేవుని మందిరం కోసం నా శక్తి కొలది బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము, కలప, రత్నాలు సమకూర్చాను. అయితే నా దేవుని మీదున్న ప్రేమతో ఆలయానికి చెందిన ఖజానా నుండి కాకుండా నా సొంత ఆస్తిలో నుండి నేనిస్తున్నాను. ఓఫీరు దేశపు మేలిమి బంగారం ఆరువేల మణుగులు, శుద్ధిచేసిన వెండి పద్నాలుగు వేల మణుగులిస్తున్నాను. చివరగా దావీదు ప్రజలనొక ప్రశ్న అడిగాడు. ఈరోజు యెహోవాకు అర్పించడానికి, తమను తాము ప్రతిష్ఠించుకోవడానికి మీలో ఎవరు సిద్ధంగా ఉన్నారు అన్నాడు. రాజుగారి త్యాగం చూసి ప్రజల హృదయాలు కదిలాయి. గోత్రపు అధిపతులు, సహస్రాధిపతులు, శతాధిపతులు, రాజోద్యోగులు అందరూ పోటీపడి మరీ అర్పించారు. వారు దేవుని పనికోసం ఇచ్చినవి పదివేల మణుగుల బంగారమును, ఇరువదివేల మణుగుల బంగారపు ద్రాములను, ఇరువదివేల మణుగుల వెండిని, ముప్పది ఆరు వేల మణుగుల ఇత్తడిని, రెండు లక్షల మణుగుల ఇనుమును ఇచ్చారు. ఎవరి దగ్గర రత్నాలుంటే వారు వాటిని తెచ్చి గెర్షోనీయుడైన యెహీయేలు చేతికి ఇచ్చారు. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే వారు ఏదో బలవంతంగా ఇవ్వలేదు. వారు యథార్థ హృదయముతో సంతోషంతో ఇచ్చారు. ప్రజల సంతోషాన్ని చూసి రాజుగారు కూడా బహుగా సంతోషించాడు. ఆ సంతోష సమయంలో దావీదు సమాజమంతటి ఎదుట దేవుణ్ణి స్తుతిస్తూ ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. చివరగా, దేవా, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలు గైకొనేలా, ఈ ఆలయాన్ని కట్టేలా అతనికి యథార్థమైన హృదయాన్ని దయచేయి అని ప్రార్థించాడు. దావీదు ప్రార్థన ముగించి, మీ దేవుడైన యెహోవాను స్తుతించండి అని చెప్పగా ప్రజలందరూ తలలు వంచి దేవునికి రాజుకు నమస్కరించారు. మరునాడు వారు దేవునికి బలులర్పించారు. వెయ్యి ఎద్దులు, వెయ్యి పొట్టేళ్లు, వెయ్యి గొర్రెపిల్లలు. అందరూ గొప్ప సంతోషంతో భోజనం చేశారు. ఆ రోజు వారు దావీదు కుమారుడైన సొలొమోనును రెండవసారి రాజుగా ప్రకటించి అభిషేకించారు. యాజకుడిగా సాదోకును అభిషేకించారు. సొలొమోను యెహోవా సింహాసనం మీద కూర్చున్నాడు. అతడు బహుగా వర్ధిల్లుతుండగా ఇశ్రాయేలీయులందరూ, చివరకు దావీదు మిగిలిన కుమారులు, సొలొమోను అన్నలు కూడా సొలొమోనుకు లోబడ్డారు. దేవుడు సొలొమోనుకు గొప్ప ఘనతనిచ్చాడు. యెష్షయి కుమారుడైన దావీదు ఇశ్రాయేలీల అందరిమీద నలుపది సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు.
ఏడు సంవత్సరాలు హెబ్రోనులో, ముప్పై మూడు సంవత్సరాలు యెరూషలేములో. దావీదు మహావృద్ధుడై ఐశ్వర్యమును ఘనతను అనుభవించి నిండు వృద్ధాప్యమందు మరణించాడు. అతని తర్వాత అతని కుమారుడు సొలొమోను రాజయ్యాడు. దావీదు సాధించిన విజయాలు, అతని పరాక్రమం, అతని కాలంలో జరిగిన సంఘటనలు అన్నీ దీర్ఘదర్శియైన సమూయేలు, ప్రవక్తయైన నాతాను మరియు దీర్ఘదర్శియైన గాదు మాటలు బట్టి గ్రంథాలలో లిఖించబడ్డాయి. గొర్రెల కాపరిగా మొదలైన దావీదు జీవితం ఇశ్రాయేలు చరిత్రలోనే అత్యంత గొప్ప రాజుగా, దేవుని మందిరానికి సమస్తం సిద్ధంచేసిన భక్తుడిగా ముగిసింది. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇక్కడితో పూర్తయింది.